Welcome back to our channel అండి. ఈ మధ్యకాలంలో యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా, అంటే ఫ్రెషర్స్ అనమాట, బిగినర్స్. సో వాళ్ళు చాలామంది అడుగుతున్నారనమాట మెయిల్స్ చేసి మరి, అక్క పర్సనల్గా గైడెన్స్ ఇవ్వండి అక్క అని చెప్పేసి. అందరికీ ఇవ్వలేనుమా, కొంతమందిని నేను కొంతమందికి కొన్ని టార్గెట్స్ ఇస్తున్నాను. అవి ఎవరైతే ఫినిష్ చేస్తున్నారో వాళ్ళకి నేను ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తున్నాను, నేను వాళ్ళతో పర్సనల్గా మాట్లాడుతున్నాను. ఇంకొక కొంతమంది అయితే అక్క మీరు చెప్పినట్టు ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ రెండు ఓరియంటెడ్లో చదువుతున్నాము, ఆప్షనల్కి ఎలా అక్క, Optional ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. మనం అప్లై చేసే ముందు అయితే ఖచ్చితంగా మన Optional అయితే ఇవ్వాలి కదా, అక్కడ మనం ఏ Optional చూజ్ చేసుకుంటున్నాం అనేది ఇవ్వాలి కదా. సో చెప్పండి అక్క ఏం తీసుకోవాలి అని చెప్పేసి అంటున్నారనమాట. సో నాకు నిజంగా అంటే ఈ టాపిక్ గురించి నేను మన ఛానల్ స్టార్టింగ్లో ఈ టాపిక్ గురించి వీడియోస్ చేశాను అనమాట. ఈ మధ్యకాలంలో చేయలేదు, మళ్ళీ ఇప్పుడు ఫ్రెషర్స్ మీకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ ఇంతకు అంటే ఈ టాపిక్ గురించి ఎవరు వీడియో చేసినా కూడా ఒక త్రీ థింగ్స్ మీద చెప్తారనమాట. ఈ మూడింటిని బేస్ చేసుకొని ఏంటిది అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇంట్రెస్ట్ అండి. ఫస్ట్ వచ్చేసి ఇంట్రెస్ట్. నెక్స్ట్ మనకు ప్రీవియస్ ఇయర్ అనాలిసిస్ చూడాలి. అంటే కొన్ని ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఈ మనం తీసుకున్న Optional మీద ఎక్కువ మార్క్స్ వస్తున్నాయా లేకపోతే ఎట్లా వస్తున్నాయి, అంటే ఈ తీసుకున్న వాళ్ళకి సెలెక్ట్ అవుతున్నారా. ఇంకొకటి అవైలబిలిటీ ఆఫ్ మెటీరియల్. సో ఇప్పుడైతే ఇవన్నీ ఏమీ లేవు అసలు. అవైలబిలిటీ ఆఫ్ మెటీరియల్ అనేటువంటిది అసలు దాన్ని టాపిక్ కన్సిడర్ కూడా చేయట్లేరు. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఆప్షనల్కి మనకైతే బయట మెటీరియల్ దొరుకుతుంది, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అన్నిటికీ దొరుకుతున్నాయి. ఇంకా పీ ప్రీవియస్ ఇయర్ అనాలిసిస్ అనేటువంటిది ఖచ్చితంగా అందరు చేయాల్సిందే. ఈ రెండైతే ఉంటుంది. ఫస్ట్ థింగ్ మన ఇంట్రెస్ట్. చాలామంది సిస్టర్స్ అయితే మేము అక్క మేము అంటే బీటెక్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు, అక్క మాది సిఎస్సి అక్క, మాది ఎలక్ట్రికల్ అక్క, మాది ఈసీఈ అక్క, మాది IT అక్క అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు, మేము ఏం తీసుకోవాలక్క అంటే. నేను ఒకటే చెప్తున్నాను, ఫస్ట్ లిస్ట్ ఆఫ్ ఆప్షనల్స్ అనేటువంటి చూడండి. ఒక మనకు Optional లిస్ట్ అనేటువంటిది ఉంటుంది, చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి. మనకు ఎలక్ట్రికల్కి సంబంధించింది కూడా ఉంటుంది, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కూడా ఉంటుంది, మెకానికల్ ఇంజనీరింగ్ కూడా ఉంటుంది. సో ఒకసారి చూడండి, ఇన్ కేస్ మీకు కనుక ఆ ఇంజనీరింగ్ సిలబస్ అనేటువంటిది ఇప్పుడు మనం ఆల్రెడీ ఇప్పుడు ఎలక్ట్రికల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఉంటారు, ఈసీ ఈసీ వాళ్ళు, ట్రిపుల్ ఈ వాళ్ళు ఉంటారు కదా. ట్రిపుల్ ఈ వాళ్ళు ఒకసారి మీకు ఆ సిలబస్ అనేటువంటిది కనుక మీరు చేయగలరు అని అనుకుంటే మీరు తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే బీటెక్ ఫోర్ ఇయర్స్ మనం చదువుతాం కదా, తీసుకోండి. లేదు ఇది ఇంకా ఇన్డెప్త్గా ఉందక్క మేము చదవలేము అని అనుకుంటే మిగతా ఏమైనా చూసుకోండి. మనకు చాలా ఉంటాయి, ఫిజిక్స్ ఉంటుంది, geology ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, లా ఉంటుంది, స్టాటిస్టిక్స్ ఉంటుంది, ఎకానమీ ఉంటుంది, ఇంకా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది, anthropology ఉంటుంది, సోషియాలజీ ఉంటుంది, తెలుగు అంటే లిటరేచర్ అనేటువంటిది ఏ సబ్జెక్ట్ అయినా ఇప్పుడు మనం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు లిటరేచర్ తీసుకోవచ్చు. ఇంకా చాలా ఉంటుంది, అగ్రికల్చర్ ఉంటుంది, యానిమల్ హస్బెండరీ ఉంటుంది, geology, బాటనీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చెప్పాను కదా. So P S I R, political science and international relations, sociology, anthropology, mathematics, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ అయితే ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి లిస్ట్ ఆఫ్ ఆప్షనల్స్ అనేటువంటి చూసి. ఇప్పుడు మీరు ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంది, మెకానికల్ ఇంజనీరింగ్ ఉంది, సారీ if I'm wrong, ఇవి రెండు ఉంటాయి.
ఇక మిగతా అన్ని ఇప్పుడు నేను చెప్పినవి అన్నీ ఉంటాయి. చాలా వరకు అందరు నేను చెప్పినట్టు ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను, psir, anthropology, సోషియాలజీ ఇవి తీసుకుంటూ ఉంటారనమాట. సో మిస్టేక్ అయితే చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, ఒకసారి సిలబస్ చూడండి. ఇప్పుడు సపోజ్ నేను anthropology తీసుకున్నాను, ఫస్ట్ నేను చేసిన మిస్టేక్ ఏంటిదంటే మ్యాథమెటిక్స్ తీసుకున్నాను. నేను నేను మ్యాథ్స్ బాగా చేస్తాను కానీ మ్యాథమెటిక్స్ తీసుకున్నాను. కానీ నేను ఒకనొక టైంలో నేను ఇంకా సరే ఒకసారి పేపర్స్ చూద్దాము అని చెప్పేసి నేను అటెంప్ట్ ఇచ్చిన ఒకసారి ప్రిలిమ్స్ పోయింది. At that time I was pregnant అనమాట. నేను ప్రిలిమ్స్ పోయిన తర్వాత నేను కొంతమందిని అడిగినప్పుడు ఓకే you take rest, మీరు ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ టైంలో ఇబ్బందిగా ఉంటుంది, మీరు ఇప్పుడు ఏం చేయకండి, జస్ట్ ఒకసారి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ చూడండి మెయిన్స్ అని చెప్పేసి నాకు సజెస్ట్ చేశారనమాట. నేను కొంతమంది సీనియర్స్ని అప్రోచ్ అయినప్పుడు. సో మ్యాథమెటిక్స్ మెయిన్స్ అంటే ఆప్షనల్స్ కనుక చూసినట్లయితే I was shocked అనమాట. నేను ఒకటి రెండు క్వశ్చన్స్ నేను సాల్వ్ చేయగలిగాను కానీ మిగతాయి I couldn't able to. So అట్లయితే మన ఆప్షనల్కి మార్క్స్ అనేటువంటిది రావు అని అనిపించింది. మళ్ళీ నేను సెకండ్ టైం మళ్ళీ యూపీఎస్సీ రాసినప్పుడు మళ్ళీ చే Optional అనేటువంటి చేంజ్ చేశాను. నెక్స్ట్ తెలుగు లిటరేచర్ పెట్టుకున్నాను. ఒక రెండు సంవత్సరాలు ఏమో తెలుగు లిటరేచర్ పెట్టుకున్నాను. ఇంకా తర్వాత నాకు అర్థమైంది లిటరేచర్ కూడా చాలా కష్టం అని. ఎందుకంటే అంత ఈజీగా అయితే చెప్పరు కదా, అంత ఈజీగా చేంజ్ కూడా చేయరు. నేను తెలుగు మెటీరియల్ కూడా తెప్పించుకున్నాను, లిటరేచర్ మెటీరియల్ మెటీరియల్ కూడా తెప్పించుకున్నాను. కానీ కొన్ని రోజుల తర్వాత నాకు ఏంటంటే ఇంగ్లీష్ చదవడం వల్ల నేను తెలుగు రాయలేకపోయాను answers. Mains answer writing practice చేస్తున్నప్పుడు I couldn't able to even write, అంటే ఒక కంప్లీట్ వన్ పేజ్ కూడా నేను ఆన్సర్ రాయలేకపోయాను. ఈవెన్ దో నాకు ఆ కంటెంట్ వచ్చినా కూడా ఇంగ్లీష్ చదివి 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 సడన్గా తెలుగులో రాయాలంటే నేను అసలు రాయలేకపోతున్నాను. సో నాకు అనిపించింది ఎందుకు ఎందుకు ఇట్లా వెళ్ళాను అని చెప్పేసి. నాకు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేక చే I change two optionals అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా నేను ఇదంతా కాదు అని చెప్పేసి అనుదీప్ దురిశెట్టి సార్ ఆ టైంలో అనుదీప్ ఆ టైంలో ఏం కాదులేండి, నేను అంటే నేను ట్వంటీ ట్వంటీ వన్ ఆ టైంలో నేను అటెంప్ట్ ఇద్దాం అనుకున్నప్పుడు అది అది కూడా పోయింది. ట్వంటీ ట్వంటీ వన్ అటెంప్ట్ కూడా పోయింది. అగైన్ అప్పుడు కూడా నేను సెకండ్ టైం డెలివరీ అయ్యి ఉన్నాను. సో అప్పుడు నేను అనుకున్నాను, ఇంకా అప్పుడు అనుదీప్ దురిశెట్టి సార్ వాళ్ళ వీడియోస్ చూశాను, సార్ బ్లాగ్ కూడా చూశాను. సార్ anthropology కి ఇవన్నీ క్లియర్గా మెటీరియల్ ఇవ్వడం, నేను anthropology సిలబస్ చూశాను, నాకు అందులో ఒక్క ముక్క కూడా రాదు. అయినప్పటికీ కూడా ఇంకా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, దీనికే స్టిక్ అయి ఉందామని చెప్పేసి ఇంకా అదే స్టిక్ అయి ఉన్నాను. I have completed optional syllabus. నేను ఒక టూ త్రీ టైమ్స్ చదివి ఉన్నాను అనమాట. ఒకవేళ ఆ టైం ప్రిలిమ్స్ కనుక పాస్ అయి ఉంటే బాగా ఇచ్చేదాన్ని. ఎందుకంటే నేను I practiced mains answers కూడా నేను ప్రాక్టీస్ చేశాను, previous year question papers and కొన్ని టెస్ట్ సిరీస్ కూడా తీసుకున్నాను. కొన్ని ఫ్రీ అయ్యలేండి, మరి డబ్బులు అయితే పెట్టలేదు, ఎందుకంటే ప్రిలిమ్స్ పాస్ అవుతామో కామో తెలియదు కదా అని చెప్పేసి. సో అట్లా నేను చేశాను. So these are the mistakes I have done in my U P S C preparation, అంటే మన Optional పరంగా. So I don't want you to do the same mistake, అందుకనే చెప్తున్నాను. ఒకసారి కనుక ఏదైనా Optional అనేటువంటి తీసుకుంటే దానికే స్టిక్ అయి ఉండండి. మల్టిపుల్ తీసుకొని మళ్ళీ అదొకసారి చదివి ఎందుకు, ఇప్పుడు నేను మూ రెండు సార్లు నేను అవి ఇవి చదివి ఆ టైంలో ఒకటే దానికి స్టిక్ అయి ఉంటే అదే నేను మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేస్తుంటే, ఇప్పుడు నేను తెలుగు లిటరేచర్ నేను రెండు సార్లు చదివిన, మ్యాథమెటిక్స్ అంటే నేను చదవలేదు, నేను జస్ట్ ఫస్ట్ టైం నేను ట్రై చేసినప్పుడు అట్లా పెట్టుకున్నాను.
కానీ ఇప్పుడు నేను దానికోసం పెట్టిన టైం anthropology కి పెట్టుంటే బాగుండేది కదా అని బాధపడ్డాను. ఇప్పుడు నాకు ఎట్లాగ అటెంప్ట్స్ లేవు కాబట్టి ఎవరైతే బిగినర్స్ ఉన్నారో don't waste your time. ఏదైనా సరే Optional ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ సీ the syllabus. అసలు Optional లిస్ట్ ఏముంది, how many subjects are there in the list, and మీకు సిలబస్ ఒకసారి చూసిన తర్వాత మీరు ఒకవేళ suppose if you want to take P S I R, P S I R syllabus చూడండి. టూ పేపర్స్ ఉంటే టూ పేపర్స్లో what is the syllabus, syllabus చూసిన తర్వాత what are the content ఏముంది, అసలు టాపిక్స్ ఏమున్నాయి చూడండి. చూసి okay if you are interested then go with that only and don't change your optionals two or three times ఇట్లా చేంజ్ చేయకండి. It's not good thing అనమాట. మనకు మళ్ళీ ఒకవేళ ఇంటర్వ్యూ దాకా వెళ్ళామనుకోండి అక్కడ కూడా కొంచెం నెగిటివిటీ అయితే ఉంటుంది. నాకు అప్పుడు చెప్పిన టాపర్స్ చెప్పారనమాట, స్టిక్ అయి ఉండండి అమ్మ, ఒకటే దానికి స్టిక్ అయ్యి. కొంతమంది చేంజ్ చేస్తారు, ఒకటి రెండు అంతకు మించి చేయొద్దు. ఇంకా నాకు తెలిసిన ఒకళ్ళైతే నాలుగు ఆప్షనల్స్ చేంజ్ చేశారనమాట. తన ఇంటర్వ్యూ దాకా వెళ్ళొచ్చారు. అప్పుడు అడిగారంట, తనకి క్వశ్చన్ పడింది, నాలుగు నాలుగు ఆప్షనల్స్ ఎట్లా చేంజ్ చేశారంటే ప్రతి అటెంప్ట్కి చేంజ్ చేసుకుంటూ వెళ్ళారు. So that is not good thing అనమాట. అందుకని మన ఛానల్లో ఉన్న బిగినర్స్కి ఫస్ట్ ఇక్కడే అసలు స్టెప్ అనేటువంటిది మనం ప్రిలిమ్స్కి చదువుతూ ఉంటాం, కానీ మెయిన్స్కి ఇట్లా చేయకూడదు. ఇది ఒకవేళ ఇట్లా ఎన్నిసార్లు తీసుకుంటే కూడా ఇట్లాంటి టాపిక్ కూడా మనకి ఇంటర్వ్యూలో పడుతుంది, అక్కడ కూడా కొంచెం నెగిటివ్ ఒపీనియన్ అయితే వస్తుంది. ఇన్ కేస్ మనం ఇంటర్వ్యూ అంతా బాగా చేస్తే ఓకే, కానీ అక్కడ ఒక నెగిటివ్ ఒపీనియన్ అయితే పడుతుంది అనమాట వాళ్ళ మీద. సో అందుకని చెప్తున్నాను, లిస్ట్ చూడండి, సిలబస్ చూడండి, చాలా ఉంటాయి. మీరు ఒకవేళ మెకానికల్ బ్యాక్గ్రౌండ్ అయ్యి ఉండి నేను మెకానికల్ ఇంజనీరింగ్ Optional తీసుకుంటాను, నో ప్రాబ్లం. ఈ అంటే ట్రిపుల్ ఈ వాళ్ళు మేము ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ Optional తీసుకుంటాను, చూడండి ఒకసారి సిలబస్ అయితే చూడండి. మనకు సేమ్ సబ్జెక్ట్స్ మనం అంటే సేమ్ వాళ్ళు ఇచ్చిన సిలబస్లో మనం ఆల్రెడీ చదివి ఉన్నాయి అయితే it's good కదా, గుడ్ థింగ్ కదా. సో చూడండి, లేదు అని అంటే anthropology చూడొచ్చు, సోషియాలజీ చూడొచ్చు, psir చూడొచ్చు, ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. సో అంతేనండి, ఎవరైతే నన్ను అడిగారో వాళ్ళకు నేను ఆన్సర్ అయితే చెప్పాను అని అనుకుంటున్నాను. సో ఇన్ కేస్ ఎవరైనా యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉంటే Optional విషయంలో రెండు మూడు సార్లు చేంజ్ చేయొద్దు అని కూడా చెప్పండి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే. ఎందుకంటే మన యొక్క ఎక్స్పీరియన్స్ అనేటువంటిది యూజ్ అవుతుంది, అప్కమింగ్ ఆస్పిరెంట్స్కి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో అయితే చెప్పానమాట. Optional విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి, చాలా జాగ్రత్తగా డిసిషన్ తీసుకోండి. ఏదైనా సరే తీసుకున్నారు అని అంటే కంప్లీట్గా ఒకటే తీసుకుంటాను, దాని మీదనే ఇప్పుడు రెండు మూడు ఇప్పుడు ఒక ఒక సబ్జెక్ట్కి రెండు మూడు బుక్స్ తీసుకొని ఒకసారి చదివే కంటే ఒక సబ్జెక్ట్కి ఒకటే బుక్ తీసుకొని నాలుగైదు సార్లు చదివింది ఎంత డిఫరెన్స్ ఉంటుంది. సో అదే అనమాట, అది ఆప్షనల్కి ఈ ఎగ్జాంపుల్ పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది, వస్తుంది కూడా, దానికే సూట్ అవుతుంది. సో అంతేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న ఓకేనా. Thank you so much for watching this video. See next video. Bye.